చేరి కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందన. దేవుని ప్రేమించిన ప్రియబిడ్డలారా, మరి అప్పుడే మనకి ఈ యొక్క నూతన సంవత్సరము 2025లో ప్రవేశించి వారం రోజులు గడిచిపోయాయి. 8వ తేదీలోనికి మనము ప్రవేశించడానికి దేవుడి యొక్క మహాకృపను బట్టి మనల్ని సమకూర్చారని నమ్ముతున్నాం. ప్రతివారు కూడా దేవుడు జన్మించాడని పండగ చేసుకున్నారు. దానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముందుకెళ్తాను. మీ పక్కింట్లో పిల్లోడు పుడితే మీకు సంతోషమా? మీ కుటుంబంలో మీ అబ్బాయికో అమ్మాయికో పిల్లలు పుడితే సంతోషం
మా పిల్లలు పుడితేనే సంతోషం.
అంతే కదా. పక్కింట్లో పుట్టినా కూడా సంతోషిస్తాం, కానీ అంత సంతోషం లేదా రోజు సంతోషం ఉండదు.
అంతగా ఇవ్వము.
మీ బంధువులు కూడా పుట్టిండొచ్చు, పోయి చూస్తారు, బాగుంది. ఒక్కోసారి పోము, డెలివరీస్కి ఎక్కువ వెళ్ళరు అందరూ, పుట్టినరోజులకి వెళ్తే వెళ్తారు. అయితే యేసు ప్రభు వారు పుట్టారని, ఎక్కడో బెత్లెహేంలో పుట్టారని పండగ చేసుకుంటున్నారు. ఎవరు చేసుకోవాలి ఇప్పుడు? ఇందాక నేను చెప్పిన దాని ప్రకారం మనకు పుడితే, మనలో పుడితే మనకు సంతోషం. మరి మనలో పుట్టినప్పుడు ఎవరికో పుట్టారు కాబట్టి వాళ్ళందరూ చేసుకుంటున్నారు, పండగ బాగానే ఉంది. యేసు ప్రభు వారు వాళ్ళ హృదయంలో పుట్టాడు, రక్షణ పొందారు, మారు మనసు పొందారు, చర్చికి వెళ్తున్నారు, అలాగే పద్ధతిగా నడుచుకుంటున్నారు. మరి అలా కాకుండా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లల్లో క్రిస్మస్ అనేది జరుగుతుందా? లోక సంబంధమైన క్రిస్మస్ అయితే జరుగుతుంది, లోక సంబంధమైన న్యూ ఇయర్ అయితే జరుగుతుంది. నూతన మనస్సు రాలేదు, నూతన తలంపులు రాలేదు, నూతనంగా ప్రభు సన్నిధికి వెళదామనే ఆలోచన రాలేదు. మరి న్యూ ఇయర్ కూడా అయిపోయింది. మరలా ఇంకొక న్యూ ఇయర్ కోసం, ఇంకొక క్రిస్మస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు చేయబడిన ప్రార్థన ప్రకారంగా మా కుటుంబాల్లో ఇంకా నిజ క్రిస్మస్ జరగటం లేదు.
అవునయ్యా.
మా పిల్లలు, మా బంధువులు, మా స్నేహితులు లేదా మా ఇంటి వారు మొత్తం నీ సన్నిధికి రావటం లేదు.
అవును తండ్రి.
కొత్త సంవత్సరం వచ్చినా కూడా రావటం లేదు. మారు మనసు అనేది లేదు. ఈ లోకం మీద పడి కొట్టుకుపోతా ఉన్నారు. లోకాశలు, లోకక్రియలు, ధనము, బైబిల్లో సామెతల గ్రంథంలో అంటాడు, ధనమును ప్రేమించకూడదు అని అంటాడు. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని అంటాడు. చాలా రకాల ధనం గురించి మాట్లాడతాడు. దాని కొరకు నువ్వు పరిగెత్తొద్దు, ఒకవేళ కనుక అది చేస్తే అది రెక్కలు కట్టుకొని నీ వద్ద నుండి ఎగిరిపోతుంది అని కూడా రాశాడు. అయితే మానవుడు ఎక్కువగా దేనికోసం ఇష్టపడుతున్నాడంటే ధనం కోసమే ఇష్టపడతాడు. ప్రియులరా, మొట్టమొదటిది డబ్బు. లోకరీతిగా అనుకునే జాతీయం ఏంటి అంటే పైసామే పరమాత్మ హై, అంటే డబ్బులోనే దేవుడు ఉంటాడంట. డబ్బుని దేవుడు సృజించాడా? మానవుడు సృజించాడా?
మానవుడే సృజించాడు.
మరి దేవుడు మానవుని సృజించాడు కానీ డబ్బును సృజించలేదు ఆయన. మరి ఆయనే కనుక డబ్బు సృజించినట్లంటే ఏ దేశంలోకి వెళ్ళినా ఒకటే రకపు డబ్బు ఉండాలి. యేసయ్య ఎక్కడికి వెళ్ళినా ఒకటే, ఏ దేశానికి వెళ్ళినా ఇదే బైబిలు, ఇదే ప్రార్థన, ఇవే క్రిస్మస్లు జరుగుతాయి. మరి ఇతర దేశాల్లో మరి రకరకాల కరెన్సీస్ ఉన్నప్పుడు అది దేవుడు సృజించింది కాదు. కాబట్టి మన ఇంట్లో ముందుగా యేసయ్య పుట్టాలి, హృదయాల్లో దేవుణ్ణి అంగీకరించాలి. ఇక తప్పు, పాపం, గొడవలు, తగాదాలు, అబ్యూజింగ్ వర్డ్స్ అనేవి లేకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము నూతనమైనటువంటి బిడ్డలుగా మారినట్టుగా ధైర్యంగా చెప్పచ్చు. అయితే బైబిల్ ప్రకారము దేవుణ్ణి ఏం చేయాలి అని అంటే కీర్తన గ్రంథంలో 34వ కీర్తన 8వ చరణం, 34వ కీర్తన 8వ చరణం. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడల,
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి.
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి.
రుచి చూచి తెలుసుకొనుడి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
సారీ, ఏం చేయాలి? దేవుణ్ణి రుచి చూడాలి.
రుచి చూచి తెలుసుకోవాలి.
చర్చికి వస్తే వచ్చేస్తుందా రుచి?
ఉత్తముడని.
వాక్యం చదివితే వస్తుందా? ప్రార్థన చదివితే వస్తుందా? చర్చిలో ఏదన్నా యాక్టివిటీస్ చేస్తే వస్తుందా? లే. ఎప్పుడు అంటే నీ హృదయంలోనికి దేవుణ్ణి తీసుకొని రుచి చూడాలి. స్వీట్ షాపులో స్వీట్స్ రకరకాలు ఉంటాయి, చూస్తే ఏం లాభం? దాన్ని రుచి చూడాలంటే మన దగ్గర ఏముండాలి? డబ్బులు ఉండాలి. లేదంటే రెండోది ఏముండాలి? అడుక్కునేటట్టుగా ఉండాలి. అయ్యా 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 ఒక లడ్డీ అయ్యా, ఒక లడ్డీ అయ్యా అని అడుక్కోవాలి. రెండు పనులు ఉంటాయి. ఒకటి డబ్బుండి కొనుక్కుంటాం, రెండోది బతిలో అడుక్కొని అడుక్కునే వాళ్ళగా వెళ్తే. దేవుడి దగ్గర అలా కాదు. ఆయన వైపు తిరిగి యోహాను రాసిన సువార్త 14:14లో ఆయన చెప్తా ఉన్నాడు, ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 14వ వచనం.
నా నామమున మీరు నన్నేం అడిగినను నేను చేతును.
అడగండి. దేవుడు ఏమంటున్నాడు? నన్ను అడగండి.
నా నామం
మరి కొట్టోడిని కూడా ఏం చేస్తాం మనం? అడుగుతాం, అయ్యా ఆ లడ్డీ, ఆ స్వీటీ, ఈ కాజాయి అడుగుతాం. వాడు నువ్వేది అడిగితే అది ఇస్తాడు. ఏ అది అది కాదు ఇది తీసుకో అని అనడు. అలా దేవుడు కూడా ఏమంటున్నాడు? నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను అని చెప్పాడు. అలాగే అడుక్కునేవాడు కూడా ఏం చేస్తాడు? బ్రతిమలాడుకుంటూ వాడికి ఏది కావాలో దాన్ని చూపించి అడుగుతాడు. ఏదో ఒక స్వీటీ మన అడుగు, ఆ లడ్డీ లేదా కాజాయి, ఏమండి ఆ పాలకోవి అని అడుగుతాడు. కాబట్టి మనం కూడా అన్నా కూడా 1వ అధ్యాయం 10వ వచనంలో సమూయేలు మొదటి గ్రంథంలో ఎలా అడిగింది? నాకు ఒక కుమారుడు నీవు. ఏమడిగిందండి ఆమె? నాకు ఒక కుమారుణ్ణి ఇవ్వమంది. ఏమంటే ఏదో ఒక బిడ్డని మన అనలా, కొడుకునో కూతురునో ఇలే నీ ఇష్టంలే అనలా. ఏమంటుంది ఆమె?
నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల
ఎంత ధైర్యం అండి. దేవుడు చెప్పాడు కదా 14:14లో, నన్ను అడగండి ఇస్తానని చెప్పాడు కదా.
నేను మీకు ఇస్తాను.
మరి ఇప్పుడు ఈమె అబ్బాయిని అడిగితే ఏమన్నా అమ్మాయిని ఇచ్చాడా? ఇవ్వలేదుగా. పోనీ లేట్ చేశాడా? ఆ పోనీలేమ్మా ఒక 10 సంవత్సరాల తర్వాత ఇస్తాలే అనలేదుగా. లేకపోతే 2 సంవత్సరాల తర్వాత ఇస్తానులే. ఎమ్మటే ఆ పక్కన వైపున ఉన్నటువంటి మాటల్లో ఉంటుంది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు.
యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను కనుక హన్నా గర్భం ధరించి.
అది ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి గర్భం రావాలంటే? దేవుడు. చాలామంది అనుకుంటారు దేవుడిని కాకుండా లేకపోతే ఈ లోకంలో తిరిగేవాళ్ళు ఆ దేవుడే ఉండాలా ఇంటికి గర్భం రావాలంటే? అప్పుడు ఎలాంటి పిల్లలు పుడతారో మనందరికీ తెలుసు. దేవుణ్ణి కాకుండా కన్న పిల్లలందరూ కూడా లోకానుసారులు అవుతారు. దేవుణ్ణి అడిగి, ఆమె అడిగి కనింది. అడిగి కనిన కుమారుడు ఏమయ్యాడు? ప్రవక్త అయ్యాడు. దేవుణ్ణి అడిగి కన్నటువంటి పిల్లలు ఎప్పుడు కూడా మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. శరీరాశితోటి పెళ్ళిళ్ళు చేసుకొని, శరీరాశితోటి తిరిగి, శరీరాశితో కన్నటువంటి పిల్లలు నీ ముందే ఎంత దౌర్భాగ్యులు అవుతారో కనపడుతుంది. ఎంత దూరం కూడా పోనవసరంలా. వాడి మాటలు, ఆ పిల్లల మాటలు, చేష్టలు, వ్యతిరేకంగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం ఎన్ని నేర్చుకుంటారు. రౌడీయిజంగా మాట్లాడటం, లెక్క చేయకుండా ఉండటం, మాట వినకపోవటం, ఇవన్నీ కనపడతాయి. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి అడిగి కనలా.
నీ ఇష్టారాజ్యంగా నీ శరీర కోరికల ప్రకారంగా బిడ్డను కన్నావు. ఇప్పుడు శరీర కోరిక ప్రకారంగా కన్నటువంటి బిడ్డని బైబిల్లో ఒకళ్ళని చూద్దామా? చూద్దాం. అబ్రహాం కుమారుడు, మొదటి కుమారుడు ఎవరి ద్వారా పుట్టారు?
ఇష్మాయేలు హాగరు దాసి.
దాసి, పనిచేసే పిల్లతో పోయి పుట్టారు. ఏమండి అంత గొప్ప అబ్రహాం. ఏమండి ఇప్పుడు దుబాయ్ షేకులు అంటారు, బాగా ధనవంతులు. ఎందుకంటే మన ఇండియన్స్ అక్కడికి పోతే వాళ్ళని పాడు చేస్తారు, డబ్బులు ఉంది కదా వాళ్ళకి, ఎందుకని అలాంటి పాపం చేస్తారు? మరి ఈయనకి బాగానే ధనం ఉంది, అబ్రహాంకి ఏం తక్కువ లేదు, అన్నీ తీసుకొని వచ్చాడని కూడా రాసింది బైబిల్లో. అయితే పిల్లలు లేరని దేవుడు చెప్పాడు, పిల్లలు పుడతారని. అయితే భార్య ఏమంటుంది? పిల్లలు లేరు కదా, దేవుడు చెప్పాడనే మాట అసలు వాడలేదు ఆమె, వాడలేదు. దేవుడు ఇస్తానన్నాడు కదండి, ప్రార్థన చేసుకుందాం మనం, ఇలాంటి బుద్ధి లేదు ఆమెకి.
కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు,
చూడండి ఏముందో మళ్ళా, ఎంత ఘోరమైన మాట అండి అది. దేవుడు ఏం చెప్పాడు? నీకు పిల్లల్ని ఇస్తానని చెప్పాడు. ఈమెమంటుంది? పిల్లలు కనకుండా చేశాడు అంటది.
నీవు నా దయచేసి నా దాసితో పొమ్ము.
చూడండి ఎంత దుర్మార్గం. దేవుడు ఇస్తానని చెబితే నమ్మకం లేదు. కానీ హెబ్రీ పత్రిక 11:11లో ఏమని రాసిందో చూడండి. హెబ్రీ పత్రిక 11:11లో ఆమె ఎప్పుడైతే విశ్వాసాన్ని కనుగొనిందో లేదా విశ్వాసం దేవుడి మీద ఉంచిందో అప్పుడు ఆమె గర్భవతి అయినట్టుగా రాశారు. 11
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను.
ఏమండి, ఎప్పుడు? 90 ఏళ్ళకా? ఈ అబ్బాయికి ఇష్మాయిల్కి ఆమెకి దేవుని ప్రేమిస్తున్న పిల్లలు 85వ సంవత్సరంలో ఈ యొక్క ఇష్మాయిల్ పుట్టాడు హాగరికి. 100వ సంవత్సరంలో ఇస్సాకు పుట్టాడు. అంటే ఎన్ని సంవత్సరాలు తేడా? 15 ఏళ్ళు. మరి 90 ఏళ్ళకి పుట్టింది ఆమెకు, 90 ఏళ్ళు అప్పుడు 15 ఏళ్ళు తీసేయండి, అందులో నుంచి 75 ఏళ్ళకే పుట్టారు. అంటే ఈయనకి 75 ఏళ్ళు, ఆమెకు 75 ఏళ్ళు వయసు ఉన్నప్పుడే పుట్టారు. మరి దేవుడు అతనిలో లోపం లేదని అర్థమైపోతా ఉంది మనకి. అబ్రహాం పిల్లలు పుట్టారుగా, అంటే అబ్రహాంలో ఏం లోపం లేదు, పిల్లలు పుట్టగలిగిన శక్తి ఉంది. లేనిది ఎవరికి? ఏమికి? చాలామంది ఆడవాళ్ళకి ఇదే వీక్నెస్. నిజంగా మగవాడు కనుక గట్టిగా నమ్మితే అతనున్నంత గట్టిగా ఆడవాళ్ళు ఉండలేరు. అందుకనే శారాని విశ్వాసకి తల్లి అని అనలా, అబ్రహాం అన్నారు విశ్వాసులకు తండ్రి అని.
జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ ప్రకారంగా దేవుణ్ణి ఏం చేయాలి? రుచి చూసి తెలుసుకోవాలి.
ఎరగాలి.
తెలుసుకోవాలి. మాకు తెలుసులేండి, స్టార్ పెడితే వాళ్ళు క్రిస్టియన్స్ అట్ అవుతారండి, స్టార్ పెడితే క్రిస్టియన్స్ అట్ అవుతారు అవరు. స్టార్ పెడితే కాదు, వాక్యం విని ప్రార్థన చేసి మారు మనసు పొంది రక్షణ పొంది సన్నిధికి వస్తూ స్తుతిస్తూ కీర్తిస్తూ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి చెడుతనం లేకుండా ఉంటే వాళ్ళు క్రైస్తవులు. మాసిదోనియా సంఘస్థులు ఏమంటే ఎలాంటి వాళ్ళంట? బహుదాతృత్వం కలిగిన వారట.
కడు బీదవారైన
చాలా కడుబీద వాళ్ళు అయినా కూడా దేవుడు అంటే అంత ప్రేమిస్తారట. ఇక బెరయ సంఘస్థులకు వస్తేనేమో అవతల వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా అని ఎతుకుతారట.
లేఖనాన్ని
ఈనాడు గొర్రెలు, చాలామంది గొర్రెలు. మొన్న ఆయన హైదరాబాద్లో సేవకుడు చెప్తాన్నాడు, మీరు దశంభాగాలు ఇచ్చి చావండి అని ఒక ఆమె చెబితే యూట్యూబ్లో ఈయన కూడా అదే అంటున్నాడు, మీరు ఈ సంవత్సరం వర్ధిల్లి మీ దశంభాగాలు తీసుకురండి అంటున్నాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి అసలు? మా చర్చికి వస్తే డబ్బులు తీసుకొని రండి అని అంటున్నావు. వాళ్ళకి ఇష్టమైతే వేస్తారు, లేకపోతే లేదు. వాక్యం ఏదైనా ఉంటే చెప్పు అంతవరకే, కానీ తీసుకురండి, నువ్వు తీసుకురాకపోతే ఎట్టు అయిపోతావు అట్టు అయిపోతావు అని అంటానికే వీల్లేదు, మనం అవకాశం లేదు అసలు, బైబిల్లో ఇవ్వలేదు. కాబట్టి మరి వాక్యాన్ని విని రక్షణ పొందాలి. అపోస్తుల కార్య గ్రంథం 2వ అధ్యాయం 41వ వచనం, 2:41. పేతురు వాక్యం చెప్తా ఉన్నాడు.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి.
ఏంటంటే వాక్యమును అంగీకరించిన వాళ్లే బాప్తిజం పొందారు. మరి చర్చికి వస్తున్నారు చాలామంది, వాక్యాన్ని అంగీకరించట్లేదా వాళ్ళు?
ఆ దినమందు
చెప్పండి. రక్షణ లేకుండా ఎంతోమంది వస్తూ ఉన్నారు ఇక్కడికి. మరి వాళ్ళు వాక్యం విని ఎందుకు రక్షణ పొందట్లేదు? వాళ్ళ మనసులు తెరవబడలేదు. 16వ అధ్యాయం అపోస్తుల కార్యగ్రంథంలో లూదియ హృదయం తెరవబడినట్లుగా వీళ్ళ హృదయాలు వాక్యం వింటున్నారు కానీ తెరవబట్టలేదు. ఆయన ఆ నదీ తీరాన కూర్చొని వాక్యం చెప్తున్నా అదే వ్యాపారం చేసుకున్నాము కూడా ఆ మాటలు ఎందు లక్ష్యం ఉంచి రక్షణ పొందింది. అంటే హృదయం ఏమైంది? తెరవబడింది. ఈ రోజున ఎన్ని సంవత్సరాలుగా చర్చికి వచ్చినా వాళ్ళ హృదయం ఏమవట్లేదు, తెరవబట్టలేదు. అందుకని వాక్యం వింటున్నారు కానీ రక్షణ అయితే పొందట్లేదు. కానీ బైబిల్ అయితే చెప్తుంది, ఆయన వాక్యం విన్నప్పుడు, ఆయన వాక్యం అంటే మన పేతురుదా అది కాదుగా, దేవుడిదేగా వాక్యం. ఎవరు చెప్పినా దేవుడిదేగా వాక్యం, ఎక్కడ చెప్పినా దేవుడిదేగా వాక్యం.
బలవంతం మీద డబ్బులు ఇచ్చో బాప్తిజం ఇస్తే అది తప్పు, కానీ వాక్యం విని రక్షణ పొందాలని బైబిల్ ఉద్దేశం. కాబట్టి ఈ సంవత్సరం ఈ కుటుంబంలోని వారు వాక్యం విని రక్షణ పొందుదురు కాక. 22వ అధ్యాయం ఆదికాండము, 22వ అధ్యాయము ఆదికాండం 18వ వచనం, 18వ వచనం. ఆయన మాట వినాలి.
మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును.
కాబట్టి మనము ఈ సంవత్సరము ఒకవేళ వినకుండా ఇన్నాళ్ళు ఉన్నాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఏం చేయాలి? ఆయన మాట విందురుగాక. చాలామంది వింటలేదు, అందుకనే రక్షణ లేదు. వింటే మారు మనసు వస్తుంది, హృదయంలోకి తీసుకుంటే రక్షణ వస్తుంది. వినుట వలన విశ్వాసము కలుగును. వినుట దేవుని మాట అయితే మార్కు సువార్త 16:16 ప్రకారంగా నమ్మి బాప్తిజం తీసుకుంటారు.
నమ్మి బాప్తిసం.
వినట్లేదు అంటే నమ్మరు, బాప్తిజాలు తీసుకోరు. తీసుకుంటే ఒకటే బుద్ధి వాళ్ళది, అంటే ఆదివారం చర్చికి రాలేనేమో, నాకు వచ్చే డబ్బులు పోతాయేమో. అంతకన్నా ఎక్కువగా నిన్ను దెబ్బ కొడితే నువ్వు ఆదివారాలు సంపాదించుకున్న డబ్బుకి ఎన్నింతలు ఇవ్వాల్సి వస్తుందో తెలుసా? దానికి ఒక లెక్క లేదు. ఒక రోగం వచ్చింది అనుకుందాం, నీకు ఒక 50,000 ఖర్చు అయింది అనుకుందాం. నువ్వు ఆదివారాలు లెక్కేసుకో ఎంత సంపాదించుంటావు? ఎంత సంపాదించినా కూడా అదన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా నీ ఆరోగ్యాన్ని చెడగొట్టు. ఎందుకంటే దేవుని సన్నిధికి రాకుండా కొంచెం అటు ఇటు అయినా రమ్మనే చెప్తాను నేను ఎప్పుడు కూడా. ఖాళీగా ఉన్న వాళ్ళైతే ముందు రండి, పని ఉంటే కనుక కొంచెం అటు ఇటుగా అయినా రండి, సన్నిధి అయితే మానేయొద్దు అని ఎంత బతిలాడినా మాకు డబ్బే ప్రధానం, మాకు దేవుడి కన్నా డబ్బు. బైబిల్ ఒక మాట చెప్తుంది, నువ్వు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే దేవుని మాట వినాలి. నువ్వు దేవుని మాట లెక్కేంటి బైబిల్ ప్రకారము? విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు. అది కూడా ఏ పని అంటే ఇంట్లో వంట వండిన అనబాకు, అది వేరు. ఆర్థికపరమైంది అంటే లాభం వచ్చేటువంటి ఏ పని చేసినా నీకు మేలైతే కలగదు. ఇది క్రైస్తవులకి సంబంధించింది. నువ్వు క్రైస్తవురాలు క్రైస్తవుడు కాదనుకో, నువ్వు అలాగ పనిచేసి నేను సంపాదించుకుంటున్నానులే, నేను బాగానే బతుకుతున్నానులే అనుకుంటావు. కానీ దేవుడు నీకు పెట్టే రోగం ఎవరి నుంచి వస్తుందండి? దేవుడే కలగజేస్తానని చెప్పాడు. 28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో 15వ వచనం నుండి రోగాలని ఎవరు తెచ్చిపెడతారంట? దేవుడే. చదవండి 28:15వ వచనం నుండి.
నా మాట శ్రద్ధగా వినక అని రాసి ఉంటుంది.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల, ఈ శాపములన్నీ నీకు సంభవించును.
వినని ఎడల శాపాలన్నీ వస్తాయి. అక్కడి నుంచి మీకు దరిదాపుగా 52వ వచనం దాకా అనుకుంటాను, దాంట్లో ఉంటాయి శాపాలు. ఐగుప్తులో ఉన్నటువంటి రోగాలన్నీ వస్తాయి మీకు అని రాసి. ఇదేంటండి రోగాలు వస్తాయని చెప్తారు పాస్టర్ గారు అంటే, నేను చెప్పట్లేదు, దేవుడు చెప్తున్నాడు. వింటేనేమో 14వ వచనం దాకా ఉన్నత స్థలాలు, ఆశీర్వాదాలు. వినకపోతే